క్రిస్టల్ పూసల దండలు అండి. ఇందులో మీకు పీస్ 10 రూపీస్ నుంచి
ప్లస్ ఇక్కడ ఇది మీడియం సైజ్, అంటే ఎక్కువ పోయేది సైజ్ ఇది. బెల్ట్ అంటారు కదా, ఈ బెల్ట్ స్టార్టింగ్ వచ్చేసి మీకు 75, 50 rupees, 680 rupees box పడుతుంది.
అండి.
పిల్లల ఎర్మెన్ ఉంది, ప్లస్ క్రౌన్ కూడా ఉంది, బర్త్డే క్రౌన్ కూడా ఉంది. 120 రూపాయల నుంచి స్టార్ట్ అయితే
ఇది ఇట్లా 6 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ బాక్స్
ఇది ఓన్లీ మీకు 60 రూపీస్, 65 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్.
999
కానీ మంచి పోతుంది షాప్ లో అయితే మీకు ఈజీగా 150, 200 వరకు అమ్మచ్చు షాప్ లో కూడా.
ఈజీగా సేల్ చేయొచ్చు
2 డజన్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 22 రూపీస్ 2 డజన్ పడతాయి.
అంతే.
80 రూపీస్, 60 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ 300, 400 రూపీస్ వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా. అంటే ఇందులో వచ్చేసి 100 రూపాయలు, 120 రూపాయల నుంచి జత స్టార్ట్ అయితే మంచి క్వాలిటీ.
ఆహా, ఓకే,
ఇక్కడ చూసుకోండి, గ్లాస్ బ్యాంగిల్ ఇది కూడా చాలా మంచి.
చాలా బాగున్నాయి. Hi friends, so once again welcome back to our channel. So మనలో చాలా మంది నన్ను అడిగితే అడుగుతున్నారు, అక్క బ్యాంగిల్స్ ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్ ఒకటే దగ్గర the best wholesale ప్రైస్లో మంచి క్వాలిటీ దొరికే షాప్ ఏదైనా ఉంటే సజెస్ట్ చేయక్క అని. సో మీ అందరి కోసం Kavya బ్యాంగిల్స్ అండ్ అలాగే ఫ్యాన్సీ స్టోర్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే బేగం బజార్లోనే the biggest shop అండి. మిడిల్లో ఉన్నాను కదండి, ఇటు సైడ్ రైట్ సైడ్ చూసుకుంటే మొత్తం cosmetics items, fancy items, fancy jewellery, hair bands, clips, jewellery items, cosmetics, ఇట్లా అన్ని రకాలు ఇటు సైడ్ రైట్ సైడ్లో 3 సెక్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ చూస్తుంటే కనుక లెఫ్ట్ సైడ్ it's అన్ని కూడా బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్లో మీకు మట్టి గాజులు, మట్టి గోట్లు, మట్టి సెట్లు, metal bangles, fancy bangles, guarantee గాజులు, ఇలా అన్ని కూడా ఇటు 3 సెక్షన్స్ ఉంటాయండి కంప్లీట్గా. ఒక్కసారి వన్స్ నన్ను ఒక్కసారి ఇట్లా చూడండి, ఇక్కడ ఇదంతా చూడండి మొత్తం. ఇక్కడ చూసుకుంటే కనుక కంప్లీట్గా అంతా కూడా ఫ్యాన్సీ స్టోర్ సెక్షన్స్ ఉంటాయి. అన్ని కూడా సెక్షన్ సెక్షన్ వైజ్గా ఆ చివరి వరకు కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు బ్యాంగిల్ స్టోర్ ఈ చివరి నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి బాక్సెస్ వరకు కూడా అన్ని కూడా సెక్షన్ వైజ్గా. సో మరి మీరందరూ విజిట్ చేయాలి అనుకుంటే కనుక మనకి చాలా ఈజీ లొకేషన్ అండి. బేగం బజార్లో గోల్ మసీద్ మీ అందరికీ తెలిసిందే, నోటెడ్. గోల్ మసీద్ నుంచి మీరు ఆపోజిట్ సైడ్ ఇట్లా చూసుకుంటే కనుక దానికి ఆపోజిట్ సైడ్లో సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే గల్లీ ఉంటుందండి, మీకు బాలాజీ టిఫిన్స్ ఉంటుంది. దాని ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో Kavya bangles and fancy store shop అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ అలాగే ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఆ ఫెసిలిటీ ఏంటనుకుంటున్నారా? మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఖచ్చితంగా ఉంటుంది ఆన్లైన్ ఆర్డర్కి అయితే. ఈ 5000 రూపీస్ బిల్లింగ్లో మీరు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన కలెక్షన్ పర్చేస్ చేసుకోవచ్చు అండ్ అలాగే బ్యాంగిల్ సంబంధించిన కలెక్షన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇట్లాంటి 2 బెనిఫిట్స్ కూడా మీరు ఇక్కడైతే పొందవచ్చు అనమాట. 100% మీకు జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి. మీకు ఒక్కసారి చూపిస్తాను. ఇక్కడ బాక్స్ తీసుకుంటున్నాను కదండి, అంటే చాలా మంది ఇక్కడ వీడియోలో ఒక రేట్ చెప్తారు, అక్కడికి వెళ్ళాక ఒక రేట్ చెప్తారు అక్క అంటున్నారు. ఇదిగో ఇది బాక్స్ ఉందండి. ఈ బాక్స్ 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 మొత్తం ఇక్కడ చూసారా, 120 రూపీస్ బాక్స్.
ప్రతిదీ కూడా మీకు బాక్స్ రేట్ ఎంత పడుతుంది, పీస్ రేట్ ఎంత పడుతుంది. అలా బ్యాంగిల్స్లో అయితే బ్యాంగిల్స్లో కూడా చూడండి, ఇది మీకు 360 రూపీస్ బాక్స్, 60 రూపీస్ సెట్ పడుతుంది. అట్లా ప్రతిదీ కూడా మీకు ఎంఆర్పి ప్రైజెస్, ఒక పీస్ ఎంత పడుతుంది, సెట్ మొత్తం ఎంత పడుతుంది అనేది ప్రతిదీ ఈ రోజు వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అన్ని కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరందరూ వీడియో అనేది అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏదైనా కూడా కంప్లీట్లీ హోల్సేల్ అండి. సో మీ పర్సనల్ యూస్కి కావాలన్నా తీసుకోండి, కాకపోతే మినిమం 2000 3000 బిల్ అలా కూడా తీసుకోవచ్చు. కానీ బాక్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. సింగిల్ పీస్ 2 పీసెస్ అట్లా ఇవ్వరు. చాలా మంది ఏం చేస్తున్నారు, బ్యాంగిల్స్ అనుకోండి, ఇందులో ఒక డజన్ తీసుకుంటాం, అందులో ఒక డజన్ తీసుకుంటాం, ఇంకో దాంట్లో ఒక డజన్ తీసుకుంటాం అన్న అలా అడుగుతున్నారు. లేదన్న అక్క అలా కుదరదు అంటే కొంచెం కోపడి వెళ్ళిపోతున్నారు. అలా ఉండదండి ఇక్కడ ఏదైనా సరే. ఇప్పుడు లిప్స్టిక్లు ఉన్నాయి, ఇట్లా ప్యాక్ వచ్చింది, ఖచ్చితంగా ప్యాక్ ప్యాక్ తీసుకోవాలి. అట్లా మీ ఇష్టం అనమాట, మీ చాయిస్. ఇది ఒక్కటైతే కొంచెం గమనించండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అన్న మనకి ఇవి తక్కువ రేట్లో.
తక్కువ రేటు అంటే చాలా మంది అంటే పల్లెటూరు లెక్క కస్టమర్ వస్తారు కదా, అంటే వాళ్ళ ఏరియాలో ఎక్కువ రేటు కాస్ట్లీ ఐటమ్ పోకుండా ఇందులో వచ్చేసి మీకు ఓన్లీ 10 రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే, 10 రూపాయల నుంచి స్టార్ట్ అయితే ఇందులో 10, 15, 20, 40 రూపాయలు ఇట్లా ఐటమ్ స్టార్ట్ అవుతాయి.
ఓకే
నెక్లెస్లో ఇంకా చాలా రకాలు ఉంది, అది కూడా మీకు కొన్ని కొన్ని శాంపిల్ చూపిస్తా. దీని తర్వాత ఇక్కడ చూసుకొని అన్ని స్టార్ట్స్ అంటారు.
ఓకే, అవును,
ఇందులో కూడా ఇది కొన్ని శాంపిల్ పెట్టి ఉంది బయట.
ఇవి కొంచెం మీకు ఏంటంటే 10 రూపీస్, 20 రూపీస్, 15 రూపీస్ ఉంటుంది.
10 రూపీస్, 20 రూపీస్. ఇందులో కూడా ఇంకొక మాట అక్క, ఇందులో తక్కువ రేటు కూడా ఉంది. ఒక 1 రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే కూడా ఉంది.
అవును.
1, 2 రూపీస్, 3 రూపీస్ ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా.
ఓకే.
ఇందులో వచ్చేసి ఇక్కడ కింద చూసుకోండి, అన్ని ప్లాస్టిక్ బాక్స్ లో చైన్స్ ఉంది, Cz చైన్స్ ఉంది, స్టోన్ చైన్స్ ఉంది, ఇక్కడ జడాలు ఉంది, మగ్గం వరకు జడాలు కావాలా అది కూడా చూపిస్తా.
చైన్స్, డక్ చైన్స్ ఇట్లా ఉంటుందండి మీకు. ఓకే. మగ్గం వర్క్ జడలు.
ఇక్కడ నెక్లెస్ చూసుకోండి, గోల్డెన్ కవరింగ్ ఐటమ్ ఉంది. ప్లస్ ఇందులో వచ్చేసి మీకు 96, 60 రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే ఇందులో నెక్లెస్ లో.
ఓకే.
దీని తర్వాత క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ఇక్కడ మొత్తం ఇది మగ్గం వరకు జడలు, వెన్నీలో ఇట్లా అది కుచ్చుకోవడానికి పూలు అట్లా
ఓకే. వేణీలు తక్కువలో తక్కువ రేటు మీకైతే 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
50 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే 180 రూపీస్ వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా. ఇందులో కూడా మీకు జడాలు కావాలి కూడా ఉండే, ప్లస్ సన్నం జడ కావాలి, పిల్లలు కావాలి ఉంది, ప్లస్ వేణి, ప్లస్ అది పూల కావాలి, పూలు కూడా ఉంది. దీని తర్వాత ఇక్కడ కూడా వేణీలు ఉంది.
ఓకే.
వేణీలో మీకు 60, 65 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే చాలా మంది అంటారు కదా రేట్ ఇట్లా ఇట్లా ఉంటే మధ్యలో రేటు చూసుకోండి.
మిడిల్ వన్ రేట్
చాలా మంది వీడియోలో అంటారు అన్నారు వీడియోలో రేట్ చెప్పొద్దు అట్లా, కానీ కష్టం అవుతుంది, కానీ కస్టమర్ నమ్మరు. దానికోసం కొన్ని ఐటమ్కి రేట్ చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి.
చెప్పాల్సి వస్తుంది. ఓకే.
ఇది అన్ని గోల్డ్ నెక్లెస్ ఉంది ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది అనుకో, ఇందులో మీకు చాలా మంది అంటారు కదా తక్కువ రేట్ చెప్తారు. ఇప్పుడు చూసుకోండి మధ్యలో రేట్ ఓన్లీ 70 రూపీస్. 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో 120, 180 ఇట్లా ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ కూడా అన్ని సిల్వర్ మెటల్ అంటే ఆక్సైడ్ మెటల్ అంటారు కదా, ఇందులో కూడా నెక్లెస్ ఉంది, కమ్మలు కావాలో కూడా ఉంది.
ఓకే. అవును.
ఇందులో మీకు ముత్యాల సెట్స్ కావాలి ఉంది.
ఓకే.
ఇందులో కూడా 120, 150, 96 రూపీస్ అట్లా ఐటమ్ ఉంటుంది.
200, 250, 300 అట్లా ఉంటాయి.
దీని తర్వాత ఇట్లా ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి. దీని తర్వాత ఇది చైన్స్, ఇందులో మీకు 8 rupees, 9 rupees, 10 rupees ఇట్లా ఐటమ్ ఉంటే ఈజీగా మీరు 20 రూపీస్ వరకు సెల్లింగ్ చేయొచ్చు.
సేల్ చేసుకోవచ్చు.
దీంట్లో వచ్చేసి మోడల్ అయితే ఇక్కడ చూసుకోండి. కొన్ని ఐటమ్ ఇప్పుడు చదువుకుంటాము అంటే కొన్ని ఐటమ్ చాలా కస్టమర్ వస్తాయి కదా, డైలీ ఖాళీ అయిపోతూనే ఉంటే కొత్త కొత్త పెడుతూనే ఉన్నారు అట్లా.
కొత్త కొత్తవి ఇంకా సెట్ చేస్తున్నారండి ఐటమ్ అయితే.
అట్లా.
ఇది మీకు కొంచెం మంచివి అనమాట. పీస్ 20 రూపీస్, 15 రూపీస్, 30 అట్లా 50 రూపీస్ వరకు కూడా వెరైటీస్ ఉంటాయి.
దీని తర్వాత ఇక్కడ బ్రాస్లెట్ వచ్చేసి స్టార్టింగ్ 6 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 6, 7, 8, 9, అంటే 20 రూపీస్ అంటే 15, 20 వరకు మంచి క్వాలిటీ వస్తుంది ఇందులో.
10 అలా 20 రూపీస్ వరకు. ఓకే అన్న.
దాని మధ్యలో అయితే చాలా రకాలు ఉంటుంది. దీని తర్వాత ఇక్కడ చూసారు కదా కమ్మలు, ఇది ఇంతకుముందు మేము చెప్పిన కదా అక్క, ఒక్కో రూపాయి 50 పైసల నుంచి స్టార్ట్ అయితే ఈ ఐటమ్.
తక్కువ రేట్లో.
ఇందులో షీట్ వచ్చేసి 96 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే 180, 200, 216 రూపీస్ వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా.
ఓకే.
అయితే మా రకాలు అయితే చూసుకొని ఒక్కో వెనకాల ఇంకా మోడల్ ఉంది అక్క.
అవును,
ప్రతి అన్ని ఒకటి డిజైన్ కాదు, ప్రతి వేరే వేరే మోడల్ వస్తుంది. దీని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే అన్న.
ఇందులో వచ్చేసి ఇంత ఇక్కడ నుంచి చూసుకొని ఇంతవరకు రకాలు ఉంది.
ఓకే.
ఇప్పుడు ఏ ఐటమ్ ఉంది చూసుకోండి. ఇప్పుడు మెటల్ గాజు ఉంది కదా, ఇందులో మీకు ఏదైనా డిజైన్ కావాలో తీసుకోవచ్చు.
అవును,
ప్లస్ సైజ్ కలిపి ఉంది, కలర్ కూడా కలిపి ఉంది.
ఒక్కొక్క కలర్కి 3 సైజులు వస్తాయండి.
మూడు సైజు వస్తుంది.
ఒక బాక్స్లో 6 కలర్లు వస్తాయన్నమాట.
ఇది మీడియం సైజ్ ఉంది అక్క. పైన అన్ని ఇక్కడ నుంచి ఇంతవరకు పెట్టినా కదా, ఇది అన్ని మీడియం సైజ్ ఉంది.
అవును. ఓకే.
దీని తర్వాత కింద చూసుకోండి, ఇందులో కూడా ఇంతే డిజైన్ కాదు, దీని కింద చాలా డిజైన్ ఉంది, చాలా కలర్ ఉంది. ప్లస్ ఇక్కడ ఇది మీడియం సైజ్ అంటే ఎక్కువ పోయేది సైజ్ ఇది.
ఓకే.
ఇది కొంచెం పెద్ద పిల్లలు ఉంది, ఇది కొంచెం చిన్న పిల్లలు.
ఓకే.
ఇందులోనే మీకు పుట్టిన పిల్లలు కావాలి, పుట్టిన పిల్లలు కూడా సైజు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ప్లస్ పిల్లలు కానీ పెద్దవాళ్ళకి మీకు సైజ్ అన్ని మిక్సింగ్ వస్తుంది. చిన్న సైజ్ ఉంది, పెద్ద ఉంది, ఇంకా పెద్ద కూడా ఉంది.
అన్న, ఇవి రేట్ ఎట్లా పడుతుంది ఒకసారి స్టార్టింగ్?
రేట్ అంటే ఇప్పుడు మేము చెప్పినా కదా అక్క, బాక్స్ ప్రతి బాక్స్ మీద రేట్ రాసి ఉంటే, ప్లస్ కొన్ని మందికి డౌట్ ఉంటే మేము చెప్పిస్తా. 680 రూపీస్ బాక్స్ పడితే 37 రూపీస్, 36 రూపీస్, 33 రూపీస్, ఇందులో 33 రూపీస్ కూడా ఉంది.
ఓకే.
ప్లస్ 25 రూపీస్ కూడా ఉంది. 5 రూపీస్, 5 రూపీస్ ఐటమ్ అంటే ఇది మొత్తం బాక్స్ వచ్చేసి 180 రూపీస్ పడతాయి. ఇది కొంచెం ప్లాస్టిక్ వస్తుంది, అది మెటల్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది చూస్తారు, ఇది వీడియోలో చూస్తారు, తర్వాత అన్న మీరు ఈ ఐటమ్ 5 రూపీస్ చెప్పారు కదా, కానీ ఇది క్వాలిటీ వేరే ఉంది, ఇది క్వాలిటీ వేరే ఉంది, అది మేము చెప్పేది.
ఓకే. <chuckles> 5 రూపాయలు చెప్పినారు కదా అన్న, ఇది ఐటమ్ అడుగు అట్లా అండి. Okay.
ఇప్పుడు ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలంటే ఈ డిజైన్ ఉంది, 180 రూపీస్ బాక్స్ పడతాయి. ఇది కూడా 180. ఇందులో కూడా మీకు సైజ్ చిన్న, పెద్ద, పెద్ద, పెద్ద 4 సైజ్ ఉంది. ప్లస్ ఇందులో మీకు కలర్ అన్ని వస్తుంది.
ఓకే.
దీని తర్వాత కొంచెం మంచి అంటే ఇది 360 బాక్స్ పడితే 15 రూపాయలు సెట్ పడతాయి.
ఓకే.
ఇప్పుడు దీని తర్వాత క్వాలిటీ అంటే ఇది మేము చెప్పినా కదా, ఇప్పుడు ఏ క్వాలిటీలో మీకు డిజైన్ కావాలా ఉంది, ప్లస్ కలర్ కావాలా ఉంది, ప్లస్ సైజెస్ కావాలా కూడా ఉంది ఇందులో.
Okay. ఓకే అన్న. మరి నెక్స్ట్ ఇంకా కింద ఉన్నాయి అవేంటి సెట్లా?
ఇది మట్టి గాజులో సెట్ ఉంది అక్క. ఇందులో కూడా మీకు కావాలంటే స్టార్టింగ్ రేట్ వచ్చేసి 120 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ ఈ ఐటమ్ కాదు, ఆ ఐటమ్ క్వాలిటీ వేరే వస్తుంది.
ఓకే.
ఇందులో అన్ని రకాలు చూడొచ్చు.
ఇది బాక్స్ ఎంత పడుతుంది అన్న?
ఇది మొత్తం బాక్స్ వచ్చేసి 220 రూపీస్, ఇది 330 రూపీస్, అట్లా ఐటమ్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అన్న. ఓకే అన్న.
జత వచ్చేసి మీకు 60 రూపీస్ కూడా నుంచి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే అది క్వాలిటీ బాగుంది అక్క.
అవును,
ఇందులో మన రకాలు కావాలి ఏమైనా తీసుకోవచ్చు. మీకు ఇందులో తక్కువ రేట్ కావాలంటే 2 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఆ ఐటమ్ క్వాలిటీ వేరే ఉంటుంది, Guarantee item.
ఇదైతే CZ quality guarantee item.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి CZ necklace లో అక్క, నెక్లెస్ లో కూడా ఇటు సైడ్ కూడా ఉంది, ప్లస్ ఆపోజిట్ సైడ్ కూడా ఉంది.
Okay అన్న.
కొన్ని ఇక్కడ చూడండి, దీని తర్వాత ఇటు సైడ్ కూడా చూసుకోండి.
ఇందులో మీకు 200, 250 నుంచి స్టార్ట్ అయ్యి 600, 700, 800, 1000 వరకు ఉంటాయండి డిజైన్స్.
ఇందులో మోడల్ అయితే దీని తర్వాత ఇటు సైడ్ చూసుకోండి అక్క, కొన్ని కలర్ ఉంది అంటే సిల్వర్ కలర్ లో బాగా ఫ్రెంచ్ మోడల్. ఇక్కడ చూసుకోండి ఎంత బాగుంది లుక్ ఐటమ్ చూసుకోండి.
అవును.
డబుల్ కమ్మలు వస్తుంది, ప్లస్ లాకెట్ అయినా ఇట్లా ఫ్యాన్సీ రకాలు వస్తుంది.
ఓకే అన్న.
ఇందులో కూడా ఇప్పుడు ఇది కూడా చాలా బాగా ఇప్పుడు ఎక్టర్ వగేరా వాడతారు కదా అక్క, చాలా మంచి మంచి రకాలు ఉంది చూసుకోండి.
అవును, మంచి క్వాలిటీ ఉంటాయండి.
ఎంత క్వాలిటీ కూడా బాగుంటాయి, ప్లస్ స్టోన్ కూడా ఫినిషింగ్ ఉంటాయి, గ్యారంటీ కూడా ఇవ్వచ్చు. దీని తర్వాత ఇక్కడ చూసుకునే చంపసరాలు స్టార్టింగ్ రేట్ 36 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాక ఇందులో అయితే
ఓకే. చంపసవరాలు ఇందులో మీకు తక్కువ రేటు, CZ, మ్యాట్ ఫినిషింగ్ ఇట్లా మీకు క్వాలిటీని బట్టి రేట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇందులో మీకు 36
ఇప్పుడు మేము చెప్పిన కదా అక్క 36 మేము అనేది ఉల్టా పుల్టా మాట ఉండవు. ఇక్కడ చూసుకోండి, ఇప్పుడు ఏ ఐటమ్ ఉంది కదా దీన్ని ఇంకా చూడండి 36 రూపాయలు.
మిడిల్ వన్ రేట్.
36 రూపీస్ నుంచి అంటే 36 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇట్లా కాదు ఇప్పుడు మేము 36 చెప్పినా అప్పుడు మీకు 50 రూపాయలు ఇస్తారు అట్లా ఏం కాదు. 36లో మీకు కలర్స్ కావాలి, కలర్స్ ఉంది. దీని తర్వాత కొంచెం మంచి క్వాలిటీ వస్తుంది, 40, 45, 36. ఇది కూడా 36 ఉంది, కానీ ప్యాకింగ్ వేరే ఉంది. దీని తర్వాత ఇక్కడ మోడల్ కావాలా మీరు ఏమైనా తీసుకోవచ్చు, అంటే ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి. దీని తర్వాత ఇక్కడ మ్యాట్ సెట్ ఉంది.
Okay.
మ్యాట్ సెట్లో కూడా మీకు ఈజీగా ఇందులో స్టార్టింగ్ రేట్ అంటే కొంచెం షార్ట్స్ అయినా ఉంటుంది. అది వచ్చేసి మీకు 60 రూపీస్ 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇది కాంబో సెట్ ఉంది.
అవును.
ఇందులో వచ్చేసి 250, 300, 350 ఇట్లా మోడల్ బట్టి రేట్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కొన్ని ఐటమ్ డిస్ప్లే చేసి ఉంది, అంటే కస్టమర్ గుర్తు కోసం డిస్ప్లే చేశారు. కస్టమర్ వస్తారు కదా, ఏమైనా ఐటమ్ మర్చిపోకుండా డిస్ప్లే కోసం పెట్టిన. ఇది కూడా బాగా ఫేమస్ ఐటమ్ ఇప్పుడు స్టోన్ ఐటమ్ అంటారు అక్క. నీతా అంబానీ
నీతా అంబానీ మేడం వేసుకున్నారు కదండి వాళ్ళ సన్ మ్యారేజ్లో, అట్లాంటి సెట్స్ అన్నమాట. చాలా తక్కువ రేట్లో వచ్చేసినాయి మీకు, జస్ట్ ఓన్లీ 100, 120 ఇట్లాంటి
100, 120, 135 ఇట్లా మోడల్ బట్టి రేట్ ఉంటాయి అక్క.
రేట్లు ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి.
కొంచెం కలర్స్ కూడా ఉంది, ప్లస్ వర్క్ ఎక్కువ ఉంటే రేట్ ఎక్కువ ఉంటుంది. దీని తర్వాత ఇది మేము చెప్పిన ఇదే ఐటమ్.
ఓకే.
ఇందులో వచ్చేసి మీకు ఈజీగా 60, 65 రూపీస్, 75 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మేము చెప్పిన ఆల్రెడీ ఈ ఐటమ్ ఉంది. దీని మీద ప్రతి పీస్ మీద రేట్ కూడా రాసి ఉంది. దీని తర్వాత ఇక్కడ కింద చూసుకొని అన్ని ప్లాకర్లో ఉంది. ప్లాకర్లు మీకు చూపించలేదు ఎందుకంటే ఇది స్టోన్ ప్లాకర్ ఉంది. దీని తర్వాత ఇది క్లిప్లలో కూడా మీకు డిజైన్స్ అండ్ కలర్స్ కావాలి ఇక్కడ 25, 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే మీకు 60 రూపీస్ వరకు మోడల్ ఉంటాయి ఇందులో స్టోన్ ఐటమ్.
30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు స్టోన్ వండి ఇవి కంప్లీట్గా
దీని తర్వాత ఇక్కడ చూసుకుని అక్క కల్పి సెక్షన్ ఉంది. ఇక్కడ ఏముంది అంటే టిక్లీల ఐటమ్ మొత్తం స్టిక్కర్ ఇక్కడ డిస్ప్లే చేసి ఉంది.
మొత్తం స్టిక్కర్సేనండి ఇవన్నీ కంప్లీట్గా.
ఇక్కడ నుంచి ఇంత వరకు, దీని తర్వాత అక్కడ వరకు ఎండింగ్ అయిన తర్వాత టిప్ టాప్ ఇన్లో అన్ని డిస్ప్లే చేసి ఉంది.
ఓకే. ఓకే. స్టిక్కర్స్ లో మీకు తక్కువలో తక్కువ రేటు రూపాయి, రూపాయిన్నర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. కానీ ఇట్లా షీట్ షీట్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది మొత్తం.
కానీ ఒక్క రూపాయి ఐటమ్ ఏముంది అంటే అక్క, ఒక్క రూపాయి చాలా కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోతారు. అంటే ఒక్క రూపాయి చెప్పినారు. ఒక్క రూపాయి అంటే ఈ ఐటమ్ కాదు, ఒక్క రూపాయి ఐటమ్ ఇది.
ఇవి అదే చెప్తున్నాను ఇట్లా.
చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు, దానికోసం అంటున్నా. ఇటు సైడ్ మీకు 24 కార్డ్స్ ఉంటాయి, ఇటు సైడ్ కూడా 24 కార్డ్స్ వస్తాయి ఇందులో.
ఓకే, సరే 24 ఇట్లా మొత్తం షీట్ షీట్ అయితే తీసుకోవాలి.
మొత్తం షీట్ వచ్చేసి 60 రూపీస్ పడతాయి, ఒక్కో రూపాయి 25 పైసా పడతాయి. మీరు డివైడ్ చేసినా కూడా మీకు అర్థమైపోతాయి. దీని తర్వాత ఇక్కడ చూసుకోండి, 3 రూపాయలు ఉంది, ఇది 5 రూపాయలు, 5 రూపాయల ఐటమ్ అన్ని 5 రూపీస్ 6 రూపీస్ ఐటమ్ అన్ని.
ఓకే, ఇవన్నీ 5 రూపీస్ 6 రూపీస్ వెరైటీస్ అండి.
ఇంతవరకు ఇక్కడ నుంచి చూసారు కదా, ఇంతవరకు మేము ఇక్కడ నుంచి
మీకు డిజైన్స్ కూడా చూడొచ్చు, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ మొత్తం అవే అన్నమాట.
అన్ని రకాలు ఉంది అక్క.
ఓకే,
ఇక్కడ నుంచి కస్టమర్ ఇంతవరకు చూస్తే అక్క 10,000 బిల్ అయిపోతుంది తెలుసా అట్లా.
ఈజీగా అయిపోతుంది అన్న స్టిక్కర్స్ లోనే అన్ని వెరైటీలు ఉన్నాయి.
ఇక్కడ మీరు దీని తర్వాత ఇక్కడ ఇటు సైడ్ చూసుకొని అన్ని టిక్లర్ ఇంతవరకు ఉంది. దీని తర్వాత అన్ని టిప్ టాప్ పిన్లు, అంటే పిల్లల హెయిర్ క్లిప్లు అంటారు కదా, పిల్లలు కూడా వాడతారు, కాలేజ్ పిల్లలు కూడా వాడతారు.
అవును.
దీని కింద అన్ని దువ్వెన ఉంది అక్క. దువ్వెన నచ్చిన కామ్, రౌండ్ కామ్ కావాలి, బాల్ దువ్వెన కావాలి, పెళ్ళి దువ్వెన కావాలి, ఏమైనా దువ్వెన కావాలో తీసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు మేము కూడా కొత్త షాప్ పెట్టాను కదా, యాక్చువల్గా మొత్తం చదువుకోలేదు, స్టాక్ కూడా ఫుల్ స్టాక్ ఉంది అక్క.
అవును. అంటే రోజు వస్తుంది, స్టాక్ వెళ్తుందండి అట్లా.
పెట్టడానికి కూడా అది ఇట్లా ఈ మట్టి గాజు ఉంది. చాలా మంది అంటే ఎప్పుడైనా షాప్లో వచ్చినప్పుడు ఏదైనా షాప్లో ప్లేన్ మట్టి గాజు, పూల గాజు అది కంపల్సరీ ఉండాలి. అది లేకపోతే కస్టమర్ తీసుకోరు ఏదైనా ఐటమ్.
అవును.
దానికోసం ఫస్ట్ అది చూపిస్తాము. ఇందులో మీకు బిండెల్ ఐటమ్ కావాలా, బిండెల్ ఐటమ్ కూడా ఉంది. ప్లస్ బాక్స్ ఐటమ్ కావాలా, బాక్స్ ఐటమ్ కూడా ఉంది. ప్లస్ రేట్ వచ్చేసి మా దగ్గర ఇట్లా ఉల్టా పుల్టా మాట ఉండవక, స్టార్టింగ్ 10 రూపీస్ నుంచి డజన్ స్టార్ట్ అయితే బిండెల్ ఐటెంలో క్వాలిటీ తక్కువ వస్తుంది.
తక్కువ రేట్లో ఉంటాయి కానీ అది క్వాలిటీ తక్కువ అండి.
ప్లస్ ఇక్కడ ఇందులో ఏముంది అంటే ఎక్కువ జాయింట్ వగేరా రావు, క్రాబ్ ఉండవు, ఏమైనా మీకు డ్యామేజ్ రావు, అట్లా సన్నం గాజు రావు, లవ్ గాజు వస్తుంది.
ఇక్కడైతే క్వాలిటీ ఎక్కువ.
ప్లస్ క్వాలిటీ బాగుంటాయి. ఇది ప్లెయిన్ గాజు చూసారు కదా.
ఓకే,
దీని తర్వాత ఇది వాటర్ బ్యాంగిల్స్ అంటారు.
వాటర్ బ్యాంగిల్స్.
ఇందులో కూడా మీకు అన్ని 20 by 20 colour దొరుకుతాయి. ప్లెయిన్లో కూడా 20, 25 కలర్ దొరుకుతాయి, బాక్స్లో కానీ బిందెల్లో కానీ. దీని తర్వాత ఇది పూల గాజు అంటారు.
ఓకే అన్న.
పూల గాజులలో కూడా మీకు బిందెల ఐటెంలో కావాలంటే 12 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. 12, 14, 13 రూపాయల డజన్ పడతాయి బిందెల ఐటమ్.
ఓకే,
బాక్స్ ఐటమ్ కావాలంటే 30 రూపాయల బాక్స్ ఉంది, 33 కూడా ఉంది, 34 కూడా ఉంది, 35 కూడా ఉంది, 36 కూడా ఉంటాయి.
36.
అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి.
ఓకే ఓకే,
దీని తర్వాత ఇందులో మోడల్ చూసుకొని మీకు ఇంకా షాప్లో వచ్చినప్పుడు మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాక రాదు.
చాలా డిజైన్స్ ఉంటాయి మీకు.
దానికోసం మోడల్ చూసుకొని మీకు పూల గాజు
ఇవన్నీ పూల గాజులే. ఇవన్నీ మొత్తం కూడా డిజైన్స్ అండి. మొత్తం కూడా ఇక్కడ వరకు కూడా పూల గాజులు. ప్రతి దాంట్లో మీకు 15 నుంచి 20 కలర్లు అనేవి ఈజీగా ఉంటాయి.
20 కలర్ దొరుకుతాయి, సైజ్ కూడా ఉంటుంది.
సైజులు కూడా ఉంటాయి. సో నెక్స్ట్ ఇవైతే మనకి గట్టి.
ఇది కటింగ్ ఐటమ్, గట్టి గాజులు అంటారు కదా, కటింగ్ ఐటమ్ అంటే హైదరాబాద్ కటింగ్ అనొచ్చు.
అవును.
కానీ హైదరాబాద్ కటింగ్ ఐటమ్ అని పైన ఇట్లా గోల్డ్ పాలిష్ రావు, కానీ కటింగ్ ఐటమే అన్నది.
ఓకే
ఇది ఇందులో వచ్చేసి మీకు 17 రూపాయలు, 20 రూపాయల డజన్ నుంచి స్టార్ట్ అవుతాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
అంటే పగిలిపోయి ఖరాబ్ అయితే అట్లా ఏం లేదు.
బయట ఇది ఈజీగా 35 రూపాయలు డజన్ అట్లా అమ్ముతున్నారండి.
40 రూపాయలు ఏరియా బట్టి ఉంటాయి అక్క.
అవును.
కొన్ని మంది మంచి ఏరియా ఉంటే 50 కూడా అమ్మచ్చు. దాని తర్వాత ఇది డబల్ లైన్ స్టోన్ ఉంది.
ఓకే
ఇందులో వచ్చేసి 130 రూపీస్ డజన్ పడతాయి. ఇది కొంచెం క్వాలిటీ బాగుంది.
ఓకే ఓకే,
దీంట్లో వచ్చేసి మీకు తక్కువ రేటు కూడా ఉంది, 60 రూపీస్ ఉంది, 40 ఉంది, 36 కూడా ఉంది. అది కూడా చూపిస్తా.
ఏదైనా డిజైన్ క్వాలిటీ బట్టి రేటు.
డిజైన్ క్వాలిటీ అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ఇది సన్నం స్టోన్ ఉంది, కొంచెం ఇంకొంచెం ఫినిషింగ్ బాగుంది.
అదే అండి. ఓకే.
దీంట్లోనే రెండు డిజైన్ ఉంది. ఇది గోల్డ్ Stone ఉంది, అందులో వైట్ ఉంది, ఇందులో కూడా వైట్ కావాలి, వైట్ కూడా ఉంది.
Okay. White stone. Okay.
ఇప్పుడు మేము బాసింగాల గురించి చెప్పినా కదా అక్క, ఇది బాసింగాలు ఉంది.
అవును.
అంటే ఒక రెండు మూడు మీకు శాంపుల్ చూపిస్తా. ఇది బాసింగాలు, మీకు బాసింగాలు కావాలి ఉంది, గోర్ల పెయింట్ కావాలి ఉంది. ఇప్పుడు హిప్ బెల్ట్ అంటారు కదా, హిప్ బెల్ట్ స్టార్టింగ్ వచ్చేసి మీకు 75, 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మోడల్ బట్టి రేట్ ఉంటాయి. ఇక్కడ చూడండి, అన్ని కలర్స్ కావాలి, అన్ని కలర్స్ ఉంది.
ఓకే.
ఇక్కడ చూసుకోండి, కలర్ ఉంది. ఇందులోనే మోడల్ కావాలి, మోడల్ ఉంది. గోల్డ్ మోడల్ కావాలి, గోల్డ్ కూడా ఉంది.
సిల్వర్ కావాలన్నా సిల్వర్ ఉన్నాయి.
ఇందులో కూడా మీకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇంతవరకు అన్ని రకాలు ఉంది. ఇప్పుడు పెళ్లి చున్నీ అంటారు కదా, పెళ్లి చున్నీ కావాలి, చున్నీలు కూడా అన్ని స్టాక్ ఉంది. మీకు కలర్ మోడల్ కావాలి, అన్ని రకాలు ఉంటాయి. దీని తర్వాత ఇక్కడ చూసుకోండి, హల్దీ సెట్ అంటారు కదా, హల్దీ సెట్ లో కూడా చాలా మంది అంటారు, అరే అన్న మీకు డిజైన్ లేవు.
ఓకే.
ఇక్కడ చూసుకోండి, ఇంతకు ముందు వీడియోలో ఎక్కువ చూపించలేదు, కొన్ని కొన్ని రకాలు చూపించిన అన్ని హల్దీ సెట్ ఉంది. ఇక్కడ చూసుకోండి, ఇంతవరకు నుంచి ఇంతవరకు అన్ని రకాలు ఉంది.
ఓకే.
ఇక్కడ చూసుకోండి, ఇది అన్ని హెయిర్ బ్యాండ్ ఉంది. హెయిర్ బ్యాండ్ లో పిల్లల హెయిర్ బ్యాండ్ ఉంది, ప్లస్ క్రౌన్ కూడా ఉంది, బర్త్డే క్రౌన్ కూడా ఉంది.
పిల్లలవి హెయిర్ బ్యాండ్స్ అండి. ఓకే.
అట్లా మోడల్ కావాలి అన్ని లైటింగ్, కొన్ని ఐటమ్ లైటింగ్ లో కూడా వస్తుంది, ఇందులో లైటింగ్ ఐటమ్ కూడా ఉంది. ఇక్కడ చూసుకొని అన్ని క్లాత్ హెయిర్ బ్యాండ్ అంటారు, ఇందులో కూడా చాలా ఇష్టంగా ఉంది.
ఓకే.
ప్లస్ ఇందులో రేట్ చెప్పలేదు, ఇందులో వచ్చేసి మీకు హల్దీ సెట్ లో స్టార్టింగ్ రేట్ 96, 100, 120, 150 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే 250 వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా. దీని తర్వాత హెయిర్ బ్యాండ్ చూసుకోండి, హెయిర్ బ్యాండ్ లో వచ్చేసి మీకు సాదాలో ఓన్లీ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ 20-30 రూపీస్ వరకు మోడల్ ఉంటుంది ఇందులో.
ఓకే అన్న. 3 రూపీస్.
ఇక్కడ చూసుకోండి, క్రౌన్ ఉంది, క్లిప్ లో ఉంది, ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ ఉంది.
ఓకే.
రబ్బర్ బ్యాండ్ లో చైనా రబ్బర్ కావాలి ఉంది, స్టోన్ రబ్బర్ కావాలి ఉంది, లేకుండా పోనీ రబ్బర్లో కావాలి, పోనీ రబ్బర్లో కూడా ఉంది.
ఓకే.
ఇందులోనే హెయిర్ బ్యాండ్ లో fancy rubber band, fancy model కావాలి ఉంది.
అసలు ఎంత స్టాక్ ఉందో చూడండి. ఓన్లీ ఇదంతా కూడా ఎక్కువ శాతం హెయిర్ యాక్సెసరీస్ సంబంధించిందేనండి.
కస్టమర్ డైరెక్ట్ వస్తారు అక్క, ఇక్కడ నచ్చిన మోడల్ ఇదా, ఇది హెయిర్ నచ్చింది, ఇది ప్లాకర్ నచ్చింది, ఇది రబ్బర్ నచ్చింది, వాళ్ళు టక టక టబ్లో వేసిస్తానే ఉన్నారు. అట్లా ఇప్పుడు ప్లాకర్ చూడండి, ప్లాకర్లో మీకు అన్ని రకాలు దొరుకుతాయి, జడాలు అన్ని రకాలు దొరుకుతాయి. ఇది కూడా అన్బ్రేకబుల్ అంటారు కదా, అన్బ్రేకబుల్ ప్లాకర్ కూడా ఉంది. ఇందులో మోడల్ కావాలి అన్ని రకాలు ఉంది మీకు.
ఓకే.
ఇట్లా చైనా ప్లాకర్ కావాలా కూడా ఉంది, ఇట్లా కావాలి ప్రింటెడ్ మోడల్ అంటే ట్రాన్స్ కలర్, ఇట్లా అన్ని రకాలు ఉంటాయి ఇందులో కూడా.
ఓకే. ఇట్లా ఇవి కూడా ఫ్లక్కర్సేనండి మొత్తం. ఇది చూడొచ్చు 120 రూపీస్.
ఇది కూడా ప్లాకరే అక్క. అట్లా మీరు ఇక్కడ నుంచి ఇంతవరకు చూస్తారు కదా, కస్టమర్ అక్కడ చూస్తే ఇది కూడా చూస్తారు, ఇందులో నచ్చిన మోడల్ ఇక్కడ నుంచి తీసుకున్న టబ్లో వేసేస్తారు.
అక్కడి నుంచి అది ఇంతవరకు. అవును.
అంటే ఇక్కడ మీకు ఏ అయినా రకాలు దొరకకుండా ఇట్లా ఏం లేదు అక్క. నెయిల్ పాలిష్ కావాలా, డిస్టిక్ పూసలు కావాలా, డిస్టిక్ గాజులు కావాలా, పూచల తాడు. ఇప్పుడు మేము చున్నీలు అన్నారు కదా, చున్నీలు ఇన్ని రకాలు ఉంది.
అవును.
ఇప్పుడు పరదా అంటారు, మధ్యలో వేస్తారు అక్క, పరదా కావాలా, పరదా బ్యాసింగల్లో ఇన్ని డిజైన్ ఉంది, సారీ పిన్లో ఉంది, ఇది పుచ్చల తాడు దారాలు ఉంది, కర్చిప్లు దస్తీలు అన్నారు కదా, అంటారు కదా, ఇది కర్చిప్లు అన్ని.
ఓకే. కర్చీఫ్లు, పూసల తాళ్ళు.
ఇక్కడ నెయిల్ పాలిష్ జులూస్ కంపెనీది కూడా ఉంటాయి, డాజ్లర్ ఉంటుంది, ఐటెక్స్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి మీకు.
ఓకే. డాజ్లర్.
లిప్ బామ్, మూల దారాలు, రంగులు, హిన్నా ప్యాకెట్లు, బంజారా హిల్స్ అన్ని రకాలు దొరుకుతాయి మీకు.
ఓకే.
గోద్రేజ్, ఇండికా అన్ని రకాలు.
ఇవి కూడా మనకి ఏంటంటే హెయిర్ క్లిప్స్ అండి చిన్నవి. ఇందులో మీకు ఫ్లక్కర్స్ కానీ హెయిర్ క్లిప్స్ కానీ 2 రూపీస్ పీస్. ఇది బాక్స్ మొత్తం చూస్తున్నారా, హెయిర్ బ్యాండ్స్ చిన్న పిల్లలది. మీకు ఇది మొత్తం 60 రూపీస్ పడుతుంది. ఇదైతే గిఫ్ట్ ప్యాకింగ్ 20-25 రూపీస్ పడుతుంది. అండ్ ఇదంతా కూడా మీకు నెయిల్ పాలిష్లో ఎంత క్వాంటిటీ ఉందో చూడండి. నెయిల్ పాలిష్లో మీకు స్టార్టింగ్ పర్ పీస్ 5-5.5 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 40-50 రూపీస్ వరకు కూడా బ్రాండెడ్వి కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి దండలు కదండి, కొంచెం పెద్దవాళ్ళ ఫోటోలకు కానీ పూజలకు కానీ అట్లా యూజ్ చేస్తుంటాము. ఇందులో మీకు 60 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 100, 150 రూపీస్ వరకు కూడా దండలు అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
కొంచెం ఇంకో పుచ్చు
ఇంకా పిల్లలవి కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్లు కావాలి, ఇదిగోండి. ఇది బాక్స్ వచ్చేసరికి 20 రూపీస్, 120 రూపీస్, 140 రూపీస్.
ఇక్కడ మాట్లాడు
ఇవన్నీ కూడా పిల్లలు అనమాట. పిల్లలవి లిప్స్టిక్స్, మేకప్ ఫిక్సర్లు and makeup brushes, sponge BB creams, ఇదేమో జెంట్స్ కర్చీఫ్స్, ఇట్లా అన్ని రకాలు మీకు A to Z దొరికేస్తాయి.
కిరాక్ని
సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు మీకు ఐటెక్స్ అన్నమాట. ఇది ఐటెక్స్ స్టిక్కర్స్ అండి. ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో మెరూన్, బ్లాక్, రెడ్ ఇట్లా మీకు 3 కలర్స్ లో ఆల్ సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇందులో మీకు ఏంటంటే 6 రూపీస్ ఇట్లా.
మట్టి గాజు ఇంతవరకు చూపించినాం కదా. దీని తర్వాత చాలా మంది ఏమంటారు అంటే ప్లాస్టిక్ గోట్లు కూడా కావాలి. గోట్లు వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ స్టార్టింగ్ రేట్ 10 రూపాయల బాక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్న. 10 రూపీస్.
ఓకే.
10 రూపీస్ అంటే మీకు జత వచ్చేసి ఓన్లీ 50 పైసా పడతాయి ఇందులో. 10 రూపీస్ మొత్తం బాక్స్. దీని తర్వాత 25 రూపీస్ బాక్స్, 30 రూపాయల బాక్స్, 25, ఇది కూడా 25, ఇది 36, ఇది 30 రూపాయలు, ఇది 30 రూపాయలు.
అన్న అసలు బాక్స్ స్టార్టింగ్ 10 రూపాయల నుంచి బాక్స్ ఎంత వరకు ఉంటుంది?
10 రూపాయల నుంచి లాస్ట్ హైయెస్ట్ ఇందులో అంటే మంచి క్వాలిటీ వర్క్ 180 రూపీస్ బాక్స్ work ఉంటాయి ఇందులో.
ఓకే.
దీని తర్వాత అంటే దీంట్లో ఏం తేడా ఉంది అంటే క్వాలిటీ తేడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు దీని తర్వాత గోట్లు చూసారు కదా, అందులోనే మంచి క్వాలిటీ కావాలంటే ఈ ఐటమ్ మంచిగా ఉంది. ఇందులో అంటే శాంపుల్ కొన్ని కొన్ని పెట్టినాయి ఇక్కడ.
ఓకే.
మీరు ఇక్కడ షాప్లో వచ్చినప్పుడు ఇంకా చాలా రకాలు, చాలా డిజైన్, చాలా సైజు ఉంది అన్న.
ఇందులో కూడా మీకు ఏంటంటే 2 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, ప్లెయిన్ మీద వస్తాయి, స్టోన్స్ మీద వస్తాయి, అట్లా అన్నమాట. అన్ని డిఫరెంట్ డిఫరెంట్లీ
దాని తర్వాత ఇట్లా అంటే ఇందులో వచ్చేసి సైజ్ ఒకటే వస్తుంది, సైజ్ కలిపి ఉండవు. కలర్ ఆప్షన్ ఉంది కదా, దానికోసం సైజ్ ఆప్షన్ లేవు.
కలర్స్ ఉంటాయి. ఓకే.
ఇందులో వచ్చేసి మోడల్ అయితే చూసుకోండి. దీని తర్వాత ఇక్కడ డిస్టిక్ గాజులో కూడా ఉంది. డిస్టిక్ గాజు వచ్చేసి మొత్తం 90 రూపీస్ బాక్స్, 100 రూపాయల బాక్స్ అంటే మీకు 7 రూపీస్ 8 రూపీస్ జత పడితే ఈజీగా మీరు 20 రూపీస్ అమ్మచ్చు స్టోన్ ఐటమ్.
అమ్మచ్చు. అవును.
దీని తర్వాత ఇక్కడ చూసుకొని మెటల్ గాజు. మెటల్ గాజులో ఒక్కొక్క శాంపిల్ పెట్టినా అందుకే ఎందుకు అంటే అన్ని ప్రతి వీడియోలో చూపిస్తాను ఉన్నా కదా అక్క, మళ్ళీ మళ్ళీ చూపి అంటే కస్టమర్ బేజారు అయిపోతారు.
అవును, ఎందుకంటే మెటల్ మీద వెల్వెట్ వచ్చినాయి ఉంటాయి. ఇది కొత్త డిజైన్ అండి.
ఇది కూడా కొత్త డిజైనే. ప్లస్ మళ్ళీ మళ్ళీ వీడియో కొంచెం వీడియోలో చేంజ్ చూపిస్తే అంటే కస్టమర్ కూడా అర్థమైతే కొత్త ఏమొచ్చింది అట్లా.
అవును, ఇవన్నీ మెటల్లో సెట్లు అన్నమాట. మీకు ఒక బాక్స్ లో ఒకటే కలర్ ఉంటది కాబట్టి 4 సైజులు కలిపి వస్తాయి.
సెట్లు 4 సైజు ఉంది.
ఇందులో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి.
చిన్న పిల్లలు కూడా ఉంది, పెద్దవాళ్ళు కూడా ఉంది.
అన్న ఇందులో బాక్స్ స్టార్టింగ్ ఎండింగ్ ఒకసారి.
పిల్లలు స్టార్టింగ్ వచ్చేసి 180 రూపీస్ బాక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అక్క. ఇది 180 రూపీస్ బాక్స్, ఇది 180. దీని తర్వాత కొంచెం మంచి క్వాలిటీ అంటే ఇది 220 రూపీస్ బాక్స్, ఇది 220.
ఓకే.
దీని తర్వాత ఇందులోనే పిల్లలు కావాలంటే ఇది 110 రూపాయల బాక్స్ పడతాయి అక్క.
ఇది మట్టి గాజు మొత్తం ఇందులో వచ్చేసి 2 డజన్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 22 రూపీస్ 2 డజన్ పడతాయి, ఇంతే పడతాయి.
ఓకే, అంతే.
ఇది 45 రూపాయలకి 3 డజన్ ఉంది అక్క.
ఓకే,
ఇందులో 2 డజన్ ఉంది, ఇందులో 3 డజన్ ఉంది.
ఇది మెటలు, ఇది గ్లాస్.
Glass bangles.
Okay, ఇందులో కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా ఉంటాయి చూడండి. ఇందులో మీకు 5 సైజులు కలిపి వచ్చినాయి కదన్నా.
ఇందులో సైజ్ అన్ని 5 కలిపి వస్తుంది అక్క. ఇందులో పిల్లలకి కూడా కలర్ కావాలా, పెద్దవాళ్ళు కావాలా, పెద్దవాళ్ళు కూడా ఉంది.
ఇదిగోండి ఇట్లా. ఓకే, ఎంత పడుతుంది అన్నారన్న బాక్స్?
ఇది 110 రూపాయల బాక్స్. ఇందులో కొంచెం ఇంకా మంచి క్వాలిటీ వస్తాయి, అది 120 రూపాయలు కూడా ఉంటాయి, 130 కూడా ఉంటాయి. అంటే 130 రూపాయలు ఇది డిజైన్ వస్తుంది పైన పైన.
ఓకే అన్న.
ఇది వెల్వెట్ బ్యాంగిల్స్ ఉంది.
ఓకే అన్న.
ఇప్పుడు మీకు ఈ అయిన ఐటమ్ ఇప్పుడు చూపిస్తున్నారు కదా అన్న, ఈ ఐటెంలో స్టాక్ అయితే చూడాలి అంటే ఇక్కడ నుంచి చూపించండి. అది ప్లాస్టిక్ గోట్లు ఉంది, ఇక్కడ మెటల్ గాజులు ఉంది, అన్ని రకాలు చూపించండి, అర్థమవుతుంది. కస్టమర్ చాలా మంది అంటే కొన్ని కొన్ని మోడల్ చూపించినా ఇంకా రకాలు లేవు, డిజైన్ లేవు, సైజులు లేవు అట్లా అంటారు కదా.
ఓకే.
దానికోసం అయితే ఇక్కడ చూసుకోండి అన్ని రకాలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది మెటల్ బ్యాంగిల్ చూపించినా మేము. ఈ మెటల్ బ్యాంగిల్స్ లో అయితే ఇక్కడ చూసుకోండి ఇన్ని రకాలు ఉంది, ఇంత గంప గంప పెట్టి ఉంది చూసుకోండి. మీకు మల్టీ కలర్ కావాలా, రెడ్ కలర్, గ్రీన్, ఏ కలర్ కావాలా, గోల్డ్ కలర్, సిల్వర్ కలర్, ప్రతి ఐటెంలో మీకు కలర్ అండ్ సైజు మోడల్ అట్లా దొరుకుతాయి అన్ని రకాలు.
ఇంకా చాలా ఉందండి చూడాల్సింది, ప్రతిదీ ఒక వీడియోలో చూడు
ఇప్పుడు అక్క మీరు చెప్తారు కదా 5,000, 5,000 అంటే ఇక్కడ చూడండి కస్టమర్కి ఎన్ని డిజైన్ వస్తే ఇక్కడ టబ్ 50,000 40,000 బిల్ అవుతుంది.
అట్లా తీసుకుంటారు.
దాని లెక్క ఇక్కడ చూసుకొని, ఎందుకంటే కస్టమర్ వచ్చారు అనుకో డైరెక్ట్ ఇట్లా అర్థం కూడా కావు, ఇంత బిల్ అయితే అన్ని రకాల కొనాలి కనిపిస్తుంది అట్లా.
అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఓకే, అవును,
ఇక్కడ మొత్తం చూసుకోండి, Hair Accessories ఉంది, రిబ్బన్లో కావాలంది, టిప్ టాప్ ఉంది, ప్లక్కర్ ఉంది, లిబామ్ ఉంది, అన్ని రకాలు ఉంది. ఇక్కడ మీకు ప్లక్కర్ కావాలా, plucker fancy design, plastic model, fibre, ఇక్కడ పిల్లల రబ్బర్, సైన్ రబ్బర్ అంటారు కదా, రబ్బర్ బ్యాండ్స్, ఇక్కడ అన్ని కింద ప్లక్కర్లు ఉంది, చవరాలు కావాలి ఉంది, రబ్బర్ బ్యాండ్ లో ఫ్యాన్సీ డిజైన్ కావాలి ఉంది, జడ కుచ్చులు కావాలి.
models ప్లక్కర్స్ లో. అవును. ఓకే, ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఏంటంటే క్రిస్టల్ పూసల దండలు అండి. ఇందులో మీకు పీస్ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పీస్ 20 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇది కానీ బంచ్ బంచ్ తీసుకోవాలండి ఇట్లా మీకు. ఇంకా ఇక్కడ సీజెడ్ వెరైటీస్ ఉన్నాయి, కాంబో సెట్లు. ఇట్లా సీజెడ్ లో మీకు 1000 రూపాయల నుంచి కాంబో స్టార్ట్ అయ్యి 2000, 2500, 3000 వరకు కూడా ఉన్నాయండి.
ఎందుకో
సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక రంగోలీ కోన్స్ అండి. ఇందులో మీకు బాక్స్ బాక్స్ మొత్తం 66 రూపీస్. కరాచీ కావాలంటే మీకు 80 రూపీస్
కరాచీ కూడా ఉంది. ఒరిజినల్ కరాచీ 80 రూపీస్, 84, 5 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మంచి Quality item.
ఇట్లా అవుతుంది. Okay
దీని తర్వాత ఇక్కడ చూసుకునే జడ కుచ్చెలు అంటారు కదా, జడ కుచ్చెల్లో కూడా ఇందులో చాలా రకాలు ఉంది, క్వాంటిటీ స్టాక్ ఉంది అక్క.
ఓకే
అన్ని ఇక్కడ శాంపుల్ పెట్టి ఉంది. అంటే ఇందులో డిజైన్ ఏమైనా చేంజ్ అవుతాయి అంటే పైన బుట్ట చేంజ్ అవుతాయి అంతే.
ఓకే.
దీని ద్వారా ఇక్కడ వేణీళ్ళు ఉంది, వికో టర్మిక్ ఉంది, కాస్మెటిక్ ఐటమ్ కూడా అన్ని రకాలు దొరుకుతాయి మీకు.
అండ్ అలాగే పెళ్లికి సంబంధించిన కలెక్షన్ కూడా ఉంటదండి. ఇది ముత్యాలు
ముత్యాలు కావాలి ఉంది, చమ్కీలు కావాలి ఉంది, థర్మాకోలు, పెళ్లి బుట్లు, బాసింగాలు అన్ని రకాలు దొరుకుతాయి, అన్ని రకాలు దొరుకుతాయి.
అన్ని వెరైటీలు ఉన్నాయండి. ఓకే, ఇలా బ్యాంగిల్స్ లో A to Z varieties మీకు ఇక్కడ తక్కువ రేట్ నుంచి మంచి ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ వరకు కూడా అన్ని మీకు ఇక్కడ ఒకటే దగ్గర దొరికేస్తాయండి. ఇక్కడ బ్యాంగిల్స్ తో పాటు ఫ్యాన్సీ స్టోర్ కలెక్షన్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ మీరు షాపింగ్ చేసుకోవచ్చు, అక్కడ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా మనకి BegumBazaar బిగ్గెస్ట్ స్టోర్ అయిన Kavya bangles and fancy స్టోర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలన్నా కూడా ప్రిఫర్ చేస్తారు. మినిమం అయితే 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది.
మీ ఇంట్లో పెళ్ళిళ్ళకి కావాల్సిన గాజులన్నా బిజినెస్కి కావాలన్నా కూడా అన్నీ మీకు ఇక్కడ దొరికేస్తాయండి ఎట్ ఏ హోల్సేల్ ప్రైజెస్లో. రేట్లు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏవైతే ప్రైజెస్ చెప్పారో అవే ప్రైజెస్ ఉంటాయి. మీరు వచ్చినా కూడా ఈజీగా మీరు గెస్ చేసేసుకోవచ్చు. అంటే షాప్ వాళ్ళే చెప్పాలి, మనం తెలుసుకోవాలి అట్లా ఏం లేదు. బండల్ రేట్ ఎంత పడుతుంది, సెట్ ఎంత పడుతుంది అన్ని డీటెయిల్గా మీకు బండల్ రేట్ మీదనే రాసి ఉంటుంది. సో ఈజీగా మీకు కూడా అర్థమైపోతుంది. ఈ వీడియో కూడా అందరికీ కూడా షేర్ చేయండి, మంచి యూస్ఫుల్ వీడియో అయితే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.